Ladies and gentlemen, it's happening! It's happening! Guinness World Record has been honoured to Padma Vibhushan Megastar Chiranjeevi Karu for being the most prolific film star in Indian film industry, actor and dancer. Megastar V Konidela. It's happening! Guinness World Record has been honoured to Padma Vibhushan Megastar Chiranjeevi kalu for being the most prolific film star in Indian film industry, actor and dancer. star Chiranjeevi Konidela. Se 22nd of September 2024. History is made. Another record is made, ladies and gentlemen. We are all truly fortunate to be witnessing this history. What a moment, what a moment. Amir Khan Sir, himself being a truly biggest admirer of Megastar, Shirenjeevi Garu came all the way to witness Megastar receive this honour on this day. We would also like to thank Amir Sir for coming all the way in honouring Megastar Sir with Guinness World Record. Darsukalu, Raghindra Garu. బోధన్ గారు మా గోపాల్ యంగ్ డైరెక్టర్స్ లైక్ బాబీ వసిస్ట్ లైక్ నా నిర్మాతలు అల్లు అరవింద్ గారు అశ్విని దత్ గారు కెఎస్ రామారావు ప్రసాద్ రెడ్డి జమినీ కిరణ్ తమ్మారెడ్డి భరద్వాజ్ గారు లా యంగ్ ప్రొడ్యూసర్ విక్కీ అండ్ పాత్రికేయ మిత్రులకు అలాగే నా బ్లడ్ బ్రదర్స్ బ్లడ్ సిస్టర్స్ జీలా హృదయపూర్వక నమస్కారం సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఈవెంట్ ఇంత గ్లామర్గా ఇంత మెమొరబుల్గా ఉంది అంటే దానికి ప్రధానమైన కారణం నా మిత్రుడు అమీర్ ఖాన్ అమీర్జీ థ్యాంక్ యూ సో మచ్ అండ్ the small message and a phone call you made it and your presence made this moment as a memorable moment really thank you so much and uh, i never forget this gesture from your side <laughs> and about uh, guinness book of world records then on sunday i never ఎక్స్పెక్టెడ్ ఎవర్ టెంప్ట్ అబౌట్ గెనిస్ బుక్ ఆ వరల్డ్ రికార్డ్ బికాస్ గెనిస్ బుక్కి మనకి ఏంటి సంబంధం అనే ఒక ఆలోచన ఏమైనా ఉంటుంది కదా సహజంగా అలాగే నాకు అలాంటి ఆలోచన ఏమి లేదు అలాంటిది నేను ఎదురు చూడనటువంటి ఒక గొప్ప ఆనర్ ఈ రోజున నాకు నా జీవితంలో నా ఈ సినీ ప్రస్థానం సంబంధించి తారసపడినందుకు ఆ భగవంతుడికి దానికి కారణభూతులైన మా దర్శక నిర్మాతలకు నా అభిమానులకు ఎప్పుడూ నేను రుణపడి ఉంటాను థ్యాంక్ యూ సో మచ్ నాకు డాన్సెస్ మీద బహుశా కంటే కూడా ముందు నుంచి కూడా డాన్సెస్ మీద నాకు ఉన్నటువంటి ఇంట్రెస్ట్ ఈ రోజున ఈ అవార్డు వచ్చేలా చేసిందా అని నాకు అనిపిస్తుంటుంది ఎందుకంటే ముందు నటనకి శ్రీకారం చుట్టే కంటే ఓనోమాలు దిద్దుకునే దానికంటే నేను ఫస్ట్ డ్యాన్స్కి నేను ఓనోమాల్ దిద్దానేమో అనిపిస్తుంటుంది నా చిన్నప్పుడు మా చుట్టూ ఉండే వాళ్ళని ఎంటర్టైన్ చేయడం కోసంగా ఈవినింగ్ అయ్యేసరికి అప్పట్లో ఉండే వివిధ భారతి కానీ లేకపోతే శ్రీలంక సిలోన్ రేడియో సిలోన్ కానీ వీటిల్లో వచ్చే కొన్ని తెలుగు పాటలకి అదే మా సోర్స్ ఆఫ్ ఇన్స్పిరేషన్ మీన్ రికార్డింగ్ సాంగ్స్ అవి రావడానికి అప్పట్లో ఫోన్లు కానీ టేప్ రికార్డులు కానీ ఇవన్నీ కూడా ఉండే పరిస్థితి కాదు ఆర్థికంగా అలాంటి వారానికి ఒకసారి రేడియోలు ఎప్పుడు పాటలు వస్తాయా అని అందరూ ఎదురు చూసేవాళ్ళు రాగానే శంకరబాబుని పిలవండి డ్యాన్స్ వేస్తాడు మనల్ని అలరిస్తాడు అని వాళ్ళందరూ ఉత్సాహంగా ఉంటే వాళ్ళ ఉత్సాహానికి నేను మరింత ప్రోత్సాహంగా తీసుకుని దాన్ని డ్యాన్స్లు వేస్తుండేవాడిని అట్లాగా అవి డ్యాన్స్లు అంటారా బాడీ కదలిక అంటారా ఏమో తెలియదు ఒక ఎనర్జీగా అవి ప్రజెంట్ చేయటం అనేది ఒక్కడే తెలుసు నాకు సెవెంత్ క్లాస్ సిక్స్త్ క్లాస్ ఎయిత్ క్లాస్ ఆ ప్రాంతంలో ఆ తర్వాత ఎన్సీసీలో చేరిన తర్వాత ఈవినింగ్ క్యాంప్ ఫైర్ టైంలో అందరూ ఎర్లీగా భోజనాలు కానిచ్చిన తర్వాత తిన్న సేవింగ్ సే సేవంటీ ప్లేట్లు మన అల్యూమినియం ప్లేట్స్ వాటిని తిరగేసి దరువులుగా డప్పులుగా వాయించుకుంటూ అప్పుడు కూడా డ్యాన్స్ వేస్తూ అందరిని ఎంటర్టైన్ చేస్తూ ఉండేవాడిని ఆ రకంగా డ్యాన్స్ అనేది నాకు ఇష్టమైనటువంటి ఒక నా అంతర్భాగం అయిపోయింది అలాగా డ్యాన్స్ నేను వేరుగా ఎప్పుడు చూడండి ఎప్పుడు హుషారు నేను అందుకని ముందు లేచిపోయి డాన్సెస్ వేయటం అనేది మ్యూజిక్ అనుగుణంగా బాడీని మార్చుకోవడం జరిగింది అంటే ఫస్ట్ పిక్చరు నేను వెళ్ళినప్పుడు అక్కడ సరదాగా నా రూమ్లో నేను డ్యాన్స్ చేస్తుంటే నా కోస్టార్స్ ఆర్టిస్ట్ వాళ్ళే చిరంజీవి వాళ్ళ డ్యాన్స్ వేస్తాడు అని అంటే అవునా అని వాళ్ళందరిలో చేయాలి చేయాలంటే అంటే అందులో సావిత్రి గారు ఉండేవారు రోజారమణి కవిత ఇలాంటి వాళ్ళు యాక్టర్లు అందరూ ఉండేవాళ్ళు నరసింహరాజు ఇలాంటి వాళ్ళు అందరూ ఉన్నప్పుడు వర్షం పడుతుంది ఒక పంచలో డ్యాన్స్ చేయాల్సి వచ్చింది అది ఈస్ట్ గోదావరి రాజమండ్రి దగ్గర పల్లెటూరులో ఆ పంచలో జల్లు పడుతూ కూడా మొత్తం తడితడిగా ఉండింది అయినా సరే డ్యాన్సు అడగడే పాపం ఎవరైనా సరే వెంటనే ఎలాంటి ఇన్హిబిషన్ లేకుండా చేయడం అనేది నాకు అలవాటు అలాగే టేప్ రికార్డ్ డ్రాయింగ్ చేసి అప్పట్లో డ్యాన్స్ చేస్తున్నాను మధ్యలో కాల్జర్ కింద పడిపోయాను పడితే అది కింద పడిన తర్వాత ఆపక ఉండవాళ్ళందరూ అయ్యో అన్నారు అయినా సరే దాన్ని నాగిని డ్యాన్స్గా మార్చేసుకొని చేస్తే ఎక్కడ లేని అపలాసేస్తూ సో అక్కడ చూసేటంటే ఒక కో డైరెక్టరు రాఘవేంద్ర గారు సార్ మన క్రాంతి కుమార్ గారికి చెప్పడం ప్రాణం ఖరీదలు వాళ్ళు బుక్ చేసినప్పుడు ఎవరి భలే డ్యాన్స్ వేస్తాడు భలే ఉంటే డ్యాన్స్ అండ్ అవునంటూ నా క్యారెక్టర్కి అంత ముందు ఎప్పుడూ ఒక డాన్స్ అనేది ఊహించుకోలేదు సాంగ్ జ్యూయట్ సాంగ్ అని ఊహించుకునే వాళ్ళు ఒక ఎందుకు పెట్టకూడదు సాంగ్ అని చెప్పి నాకు ఆ సాంగ్ సిచ్యువేషన్ క్రియేట్ చేసి ఏలియల్లో ఏలియల్లో ఎందాక అనే ఒక సాంగ్ అండ్ ఆ సాంగ్ నేను నేస్తే దాన్ని స్టెప్స్ అది వేసుకుని ఫస్ట్ టైం ఒక యాక్టర్గా నేను స్క్రీన్ మీద డ్యాన్సెస్ కనిపించింది అది